AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా చాగలమర్రి పట్టణంలో వైసీపీ పార్టీని వీడి ముల్లా అజీం ఫక్రుద్దీన్ వారి అనుచరులు ముప్పై కుటుంబాలు భూమా అఖిలప్రియ భార్గవరాముల సమక్షంలో టీడీపీ పార్టీలో చేరడం జరిగింది. టీడీపీలో చేరిన వారందరికీ మాజీ మంత్రి భూమా అఖిలప్రియ పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అదేవిధంగా నంద్యాల జిల్లా సిరివెల్ల మండలం ఎర్రగుంట్ల గ్రామంలో వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి హుసేన్ బాషా, గఫార్, నబీ రసూల్, అల్లాబకాష్, రామచంద్రారెడ్డి, లక్ష్మీరెడ్డి, ప్రతాప్ రెడ్డి, చంద్ర, నాగన్న, పాల శంకర్, గాజుల శంకర్ మరియు వారి అనుచర వర్గం యాభై కుటుంబాలు భూమా అఖిలప్రియ భార్గవరాముల సమక్షంలో టీడీపీలోకి చేరడం జరిగింది. వైసీపీని వీడి టీడీపీలోకి చేరిన వారందరికీ మాజీ మంత్రి భూమా అఖిలప్రియ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి భూమా అఖిలప్రియ మాట్లాడుతూ నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో భూమా కుటుంబంపై నమ్మకం ఉండి వైసీపీని వీడి టీడీపీలో చేరుతున్నారని అన్నారు. టీడీపీ పార్టీలోకి చేరిన వారందరికీ అన్ని విధాలుగా అండగా ఉంటూ వారికి సముచిత స్థానం కల్పిస్తామని మాజీ మంత్రి భూమా అఖిలప్రియ హామీ ఇచ్చారు.
गबार अब्दुल पीछे चलो। कहीं कैसे देखा तो ना ना कोनो कोनो बराबर। ए कासिम देखो। जरा पीछे जा, जरा पीछे भाई, जरा पीछे भाई, जरा साइड आओ भाई।
शरीफ బొమ్మ బేటా షరీఫ్.
जय भूमा।
పద్మావతి ఉందా? ఉండు ఉండు ఉండు, పద్మావతి ఉంచాలా?
ఈరోజు చాగలమర్రి పట్టణంలో జిమ్, అదేవిధంగా అతనితో పాటు మరొక ఇరవై ఐదు కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడము, చాగలమర్రిలో రోజు రోజుకి తెలుగుదేశం పార్టీ బలం పెరగడము, నిజంగంటే ఈరోజు మమ్మల్ని నమ్ముకొని, మా నాయకత్వాన్ని నమ్ముకొని తెలుగుదేశం పార్టీలోకి కండువా వేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను స్వాగతం పలుకుతూ వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ప్రజలు, కార్యకర్తలు, నాయకులు మా మీద చూపెట్టే నమ్మకము ఈరోజు మా మీద ఇంకా బాధ్యత పెరుగుతూ ఉంది. తప్పకుండా బాధ్యత ఏదైతే మీరందరూ మాకు ఇచ్చినారో, మా భుజాలపైన మా బాధ్యత మాకు పెట్టినారో, తప్పకుండా మీ నాయకత్వాన్ని కాపాడుతూనే గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ తప్పకుండా మీకంటూ ఒక మర్యాద కానీ ఒక గౌరవం కానీ గ్రామాలలో ఉండేటట్టుగా కూడా దానికి తగినట్టుగా కూడా మేమందరం కూడా రాజకీయాలు చేస్తాము. ఈ ఐదు సంవత్సరాలు వీళ్ళు ఉంటారో ఉండరో, ఓడిపోయిన తర్వాత వీళ్ళన్నీ సర్దుకొని వెళ్ళిపోతారు, వీళ్ళు ఏం చేయగలుగుతారని అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈరోజు గట్టి సమాధానం చెప్పడమే కాకుండా కేవలము ఎవరైతే తల దించకుండా రాజకీయాలు ఐదు సంవత్సరాలు చేశారో ప్రజలందరూ కూడా గమనించినారు. వైసీపీ నాయకులు కూడా శభాషను అనిపించుకునేటట్టుగా ఈరోజు మేము రాజకీయాలు చేయడమే కాకుండా వైసీపీ కార్యకర్తలను కూడా ఈరోజు మేము స్వాగతం పలుకుతూ మేము ఈరోజు పార్టీలోకి తీసుకోవడమే కాకుండా వాళ్ళకు కూడా ఈ ఇన్ని సంవత్సరాలు మనం ఎందుకు ఇక్కడికి రాలేకపోయినాము, ఈ ఇంట్లో మనకు దక్కే గౌరవం మళ్ళీ ఎక్కడ కూడా దక్కదనే ఒక భావనలోకి మేము తీసుకొచ్చినామంటే దానికి కారణం అందరం కూడా కలిసికట్టుగా ఉండాలా. కొత్త పాత తేడా తెలియకుండా అందరం కూడా కలిసి ఉండి ఈ చాగలమర్రి కావచ్చు, ఆళ్లగడ్డ నియోజకవర్గం కావచ్చు, ఈ రాష్ట్రాన్ని కావచ్చు కాపాడుకోవడానికి మళ్ళీ తెలుగుదేశం పార్టీలో ఉంటేనే మనకి గౌరవం ఉంటుందని అందరూ కూడా అనుకోవడం జరుగుతుంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఉంటేనే మనకి పనులు జరుగుతాయి.
జై భూమా, జై జై భూమా.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే మన పిల్లల భవిష్యత్తు ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతేనే మన రాష్ట్రాన్ని కాపాడుకోగలుగుతామన్న ఒక భావనలో అందరూ ఉండడం జరుగుతుంది. ఈరోజు ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడెప్పుడు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని చెప్పి కూడా వేచి చూస్తున్నారు. ఈరోజు భారీ స్థాయిలో ఈరోజు చేరికలు జరగడం అనేది కూడా కేవలం ఇన్ని రోజులు కూడా వాళ్ళు వైసీపీ నాయకులు చేసే అరాచకాలు, ఎక్కడ మమ్మల్ని ఇబ్బందులు పెడతారో, ఎక్కడ మమ్మల్ని మీద కేసులు పెడతారని ఒక భయంతో ఇన్ని రోజులు ఉన్నారు. ఇప్పుడు ఆ భయము పోయింది. మళ్ళీ తప్పకుండా తెలుగుదేశం పార్టీ రావాలని ప్రతి ఒక్కరు కూడా కష్టపడతారు.
రేపు పొద్దున గెలిచిన తర్వాత కూడా వచ్చే ఐదు సంవత్సరాలు మీరు మెజారిటీ లెక్క పెట్టుకుంటూ కూర్చుంటారు. ఎందుకంటే ఈ రోజు ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క బూత్ లో కూడా మెజారిటీ రావడం జరుగుతుంది. అది కూడా మా మీద నమ్మకంతో, మేం చేస్తున్న రాజకీయాల మీద నమ్మకంతో, అదేవిధంగా మేము ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది ఒక నమ్మకంతో ఈ రోజు అందరూ కూడా రావడం జరుగుతుంది. ఈరోజు ఎమ్మెల్యేలుగా వాళ్ళు పనికి రావట్లేదు. ఈరోజు వైసీపీ రౌడీలుగా గూండాలుగా వాళ్ళు చాలా చక్కగా పరిపాలన చేస్తున్నారు. ప్రతి ఒక్క ఇంట్లో అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోయినా ప్రతి ఒక్క ఇంట్లో మాత్రం భయం అనేది ఒక సృష్టించినారు. ఈ రోజు ఆ భయాన్ని దాటుకొని ముందుకు వచ్చి అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం జరుగుతుంది. నిన్న చాగలమర్రిలో జాయినింగ్ జరిగింది, ఈ రోజు చాగలమర్రిలో జాయినింగ్ జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత వెంటనే ఎర్రగుంటలో జాయినింగ్ జరుగుతుంది, మళ్ళీ రేపు జాయినింగ్స్ ఉన్నాయి. ఇట్లా సర్పంచ్లు, ఎంపీటీసీలు ప్రతి ఒక్క చోట కూడా వస్తాం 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 అని చెప్పి వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరుగుతుంది. మేము కూడా ప్రజలకు ఉపయోగపడే వాళ్ళు, ప్రజలకి మేలు చేసే వాళ్ళు, ప్రజల్ని ఈరోజు ముందుకు నడిపించే వాళ్ళ నాయకులు మాత్రమే మేము పార్టీలోకి తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే పార్టీలను చెడగొట్టడానికి, గ్రూపులను చెడగొట్టడానికి ఎవరైతే రావాలనుకుంటున్నారో వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో మేము రానియట్లేదు. కేవలం ప్రజలకు ఉపయోగపడే వాళ్ళని మాత్రమే ఈరోజు మేము పార్టీలోకి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా పార్టీలో కూడా మీకు దక్కాల్సిన గౌరవం దక్కుతుంది. వీళ్ళు కూడా ఏమి కొత్త వాళ్ళు కాదు, పాత వాళ్ళే. పాత వాళ్ళు పాత గుటికి చేరుకున్నారు, పాత వాళ్ళు పాత గుటికి చేరుకున్నారు. మళ్ళీ తప్పకుండా ఇవన్నీ కూడా పాత వాళ్ళు కొత్త వాళ్ళని తేడా లేకుండా మా మీద నమ్మకంతో అందరూ కూడా తప్పకుండా మా మీద నమ్మకంతో మీరందరూ కూడా కదిలి రావాలని చెప్పి కూడా మిగతా నాయకులందరూ కూడా కోరుకుంటున్నాము.